హాయ్ ఫౌండర్స్, ఇంపార్టెంట్ టాపిక్ మనందరి కోసం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా మనకి ఈరోజు దిలాన్ సార్ చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈరోజు రాత్రి జరగబోయే పదిన్నర గంటలకి యాష్ ముఫారే గారి వెబినార్ మనం అందరం చూడబోతున్నాం. గ్లోబల్ అడ్రస్ లైవ్ టూ సెషన్ని మనం చూడబోతున్నాం. అక్కడ యాష్ ముఫారే గారు చాలా గొప్ప విషయాలు మనకు అనౌన్స్ చేయబోతున్నారు. ఆ విషయాలన్నింటినీ కూడా మనం స్వయంగా మన ఓఎస్లో లాగిన్ అయ్యి, స్వతహాగా మన ఓఎస్లో లాగిన్ అయ్యి, మన అకౌంట్లో మనం లాగిన్ అయ్యి, బ్యాక్ ఆఫీస్లో ఉన్నటువంటి ఆ పాపప్ అప్డేట్ని మనం అక్కడ ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి ఆ లైవ్ స్ట్రీమింగ్లోకి మనం వెళ్ళి చూడమని చెప్తున్నారు. ఎవరు కూడా ఇతరత్ర దగ్గర బయట ఎక్కడ కూడా ఇంకా లైవ్ స్ట్రీమింగ్ బయట ఎక్కడ ఇవ్వరంట, మనం ఇక్కడ నుంచినే పోవాలంట. ఇక్కడ లైవ్ క్లిక్ చేసుకునే మనం లోపలికి వెళ్దామంటున్నారు. వీళ్ళు ఏదైతే అఫీషియల్ ఛానల్ వాళ్ళు మనకు ఒకటి అక్కడ ఆ లింక్కి క్లిక్ అటాచ్మెంట్ చేశారో దాని ద్వారా మాత్రమే చూడమని అంటున్నారు. ప్లస్ మన భారతదేశంలో హిందీ లాంగ్వేజ్ అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ కాబట్టి, మొత్తం రాష్ట్ర భాష మంది హిందీ కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మనకి హిందీ లాంగ్వేజ్లో కూడా నేను ఒక ఎపిసోడ్ని అయితే మేము అక్కడ ఉంచబోతున్నాము. బయట ఎక్కడ కూడా ఎవరు కూడా చేయబోరు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు దాకా ఎల్సీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు దాకా కొంతమంది ఫౌండర్స్ ఎవరైతే మనకి ఇదివరకు అన్ని సౌకర్యాలు మనకి ఇస్తున్నారో అవన్నీ కూడా ఇక మీదట ఈ వెబినార్ తోటి స్టాప్ అన్ని కూడా క్లోజ్ అవుతాయి, ఏవి కూడా చేసుకునేకి వీలుండదు, చేయకూడదు కూడా అని ఒక నిబంధన అయితే పెట్టారు. కాబట్టి ఎవరు కూడా ఇంకా మనకు ప్రతి ఒక్క వర్షన్ వస్తుందని మనం ఎక్కడ కూడా మనం చెప్పలేం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు నైట్ మనం ఆ వెబినార్ని మనం స్వ స్వయంగా మనం చూసి అర్థం చేసుకోవాలని భావిస్తున్నాం. అర్థం కాలేనటువంటి వాళ్ళకి మల్టీ లాంగ్వేజెస్లో కావచ్చు, లేదంటే ఒక హిందీ లాంగ్వేజ్లో కావచ్చు, మనకు అక్కడ పెట్టడం జరుగుతుంది. తద్వారా జరిగే దానికి ఒకటి ఎల్సీ మెంబర్స్తో మేము కావాలంటే మేము మాట్లాడి వాళ్ళతో వాళ్ళు ఓకే అంటే పర్మిషన్ తీసుకొని మన తెలుగుళ్ళకి, తెలుగు అర్థమయ్యేటువంటి వాళ్ళకి, సౌత్ ఇండియాలో తమిళ్, మలయాళం, కన్నడ కన్నడియన్స్ అందరికీ కూడా మనకి అందరికీ కూడా తెలుగు అనేది కొంచెం మ్యాక్సిమం అర్థమవుతుంది. కాబట్టి మేము మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాం, మన సౌత్ ఇండియన్స్ కోసమే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ఒక ఆడియో, తెలుగు ఆడియో అయితే అప్డేట్ రూపంలో కావాలని చెప్పేసి సార్ మాట్లాడిన విషయాలు. కాబట్టి అది మనకు పర్మిషన్ తీసుకుంటాం, వాళ్ళు ఓకే అంటే మనం ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే వాళ్ళు వేరే డెసిషన్ తీసుకున్నట్టున్నారు. ప్రతి ఎంతమంది ఫౌండర్లు ఈకో సిస్టంలో ఎంతమంది ఉన్నారో ఫౌండర్లు కానీ అఫిలియేట్స్ కానీ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్లో ఓఎస్లో లాగిన్ అయిన తర్వాతే వాళ్ళు స్వతహాగా వాళ్ళ బ్యాక్ ఆఫీస్కి వెళ్ళి అక్కడున్న లింక్ క్లిక్ చేసి మీటింగ్కు అటెండ్ కావాలి, ప్రతి ఒక్క అంశాన్ని అక్కడే చూడాలని చెప్పి అంటున్నారు. అంటే మనందరం కూడా ఈకో సిస్టమ్కి అటాచ్మెంట్ అవ్వాలని ఒక సంకేతం యాష్ ముఫారే గారి నుంచి. ఎందుకంటే వెరీ సూన్ మనం స్టార్ట్ చేయబో స్టార్ట్ ఫేజ్ టూలోకి వెళ్ళిపోతున్నాం. ఫేజ్ టూలోకి వెళ్ళిపోతే పూర్తి స్థాయిలో మనం ఓఎస్ ఈకో సిస్టమ్కి మనం అతుక్కుపోతాం. ఎందుకంటే అక్కడ చాలా మనకి పని ఉంటుంది, అవన్నీ కూడా మనం పనులు చేసుకుంటాం. మన ఇన్కమ్ తోటి, మన ట్రాఫిక్ తోటి, మన మన బిజినెస్ తోటి, అక్కడ ఉన్న కొత్త టూల్స్ తోటి మనం బిజీ బిజీ అవుతాం. అక్కడ ఉన్న విషయాలన్నీ కూడా ఇలాంటి ప్లేసెస్లో, ఇలాంటి బ్యాక్ ఆఫీస్ అనే పాప ఒక ప్లేసెస్లో మనకి అన్ని కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. వీటిని ఆధారంగానే మనం అన్ని కూడా తెలుసుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓఎస్ ఈకో సిస్టంలోకి వెళ్ళిన తర్వాత చూడండి. ఒకవేళ మీరు చూడలేదా, ఈరోజు నైట్ మిస్ అయ్యారా, రేపు మార్నింగ్ ఖచ్చితంగా మీరు ఓఎస్ లాగిన్ అయ్యే మీరు పాపప్లో బ్యాక్ ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎందుకంటే మనకు గుర్స్మిందర్ దిలాన్ గారు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఇది. ఈ రక ఇలా ఈ రకంగా మీరు చేసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే వాళ్ళకి యాష్ ముఫారే గారు వాళ్ళకి ఒక ఇండికేషన్ అయితే ఇచ్చింటారు, దాని ప్రకారమే మనకి వాళ్ళు ఈరోజు మనకు చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మనందరం పోదాం, ఓకేనా? బయట వచ్చే యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్స్లో టకా మనం డైరెక్ట్గా మీరు వెళ్ళిపోయి చూస్తే కూడా ప్రయోజనం లేదు. మనం ఓఈఎస్ ఇకో సిస్టంలో వెళ్ళిన తర్వాత అక్కడ క్లిక్ చేస్తేనే ఆ సంఖ్యనే యాష్ గారు ప్రామాణికంగా తీసుకుంటారు. It's a primary thing, ఓకేనా? అక్కడ మనం ఏది క్లిక్ చేస్తామో అదే మనకు మెయిన్ ఒరిజినల్, గుర్తుపెట్టుకోండి. బయట యూట్యూబ్లో లైవ్ చూసే వాళ్ళు దండిగా ఉంటారు, కాదు అది అది కాదు, వాళ్ళు అది- అది తీసుకోవట్లే. వాళ్ళు వాళ్ళు క్యాల్కులేషన్ ఎక్కడ తీసుకుంటున్నారంటే వాళ్ళ మొత్తం వాళ్ళ ఎస్టిమేషన్ ప్రపోజల్ అంతా కూడా మనకు ఏదైతే లింక్ ఇస్తున్నారో ఆ ఓఎస్లో ఉన్న బ్యాక్ ఆఫీస్లో ఉన్నటువంటి యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్ లింక్ ఏదైతే యాష్ గారు పెట్టారో ఆ లింకును మాత్రమే మనం క్లిక్ చేసి ఎంటర్ అయ్యే ఆ ఎన్రోల్మెంట్ మాత్రమే మనకి ఆ ఫిగర్స్ మనకు చెప్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనందరం కూడా ఈరోజు రాత్రి జరగబోయే వెబినార్ని మనకు అర్థం కానీ అర్థం కాకపోని పదిన్నర గంటలకి సాధ్యమైనంత వరకు మనం ఇదివరకే ఒక ఆడియో చేశాను, సాధ్యమైనంత వరకు మనం మనకు సంబంధించినటువంటి ఆ డివైస్లు అన్నింటిలో కూడా ఓపెన్ చేసుకుని మనకి ఇంట్రెస్ట్ ఉన్నా ఇంట్రెస్ట్ లేకపోయినా, నమ్మకం ఉన్నా నమ్మకం లేకపోయినా, అటువంటి వాళ్ళు కూడా నమ్మకం లేనటువంటి వాళ్ళు కూడా దయచేసి ఒకసారి చూడండి, ఆ లింక్ క్లిక్ చేసి చూసుకోండి, ఓకేనా? ఇది విషయం. తర్వాత మిగతావి ఎలా చూసుకోవాలో మనకు అర్థమయ్యే భాషలో ఎలా రాగలుగుతున్నామని కూడా మిగతా మేమంతా వాళ్ళకి కొద్దిగా టచ్లోకి వెళ్ళి దాని ప్రకారంగా మేమన్నీ కూడా ఏర్పాట్లు చేస్తాం. అంతవరకు మీ వరకు బాధ్యత first of all original international English లాంగ్వేజ్లో యాష్ ముఫర్ గారు ఏం మాట్లాడతారో ఆ స్వీట్ న్యూస్ని ఆ టేస్ట్ చేయండి ప్లీజ్ ఈరోజు నైట్, ఓకేనా? ఇది విషయం, ఇది చెప్దామనే నేను మీకోసం ఒక ఆడియో చేయడం జరిగింది. రైట్ అండి, ఓకే అండి. అందరూ కూడా ఆరోగ్యాలు జాగ్రత్తగా కాపాడుకుంటారని ఆశిస్తూ ఈ ఆడియో టాపిక్ని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much, bye, take care. జై ఆన్ ప్యాసివ్, జై యాసర్, జై భారత్.